ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి, శ్రీమద్ బాల త్రిపుర సుందరిదేవి అమ్మవార్ల ఆలయాలలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అలంకారంలో పల్లకి సేవలో భక్తులకు దర్శనమిచ్చారు. కార్యక్రమానికి ముందుగా ఆలయ ప్రధానార్చకులు విశ్వం నారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి, శ్రీమద్ బాలత్రిపుర సుందరి అమ్మవార్లకు సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య విశేష పూజలు నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, ధూపదీప నైవేద్యాలతో ఆలయ ప్రాంగణం భక్తిమయంగా మారింది. ఆలయ కార్యనిర్వహణాధికారి డి అనిల్ కుమార్ మాట్లాడుతూ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు. ప్రతినిత్యం అమ్మవార్లకు అభిషేకాలు, గణపతి పూజ, పుణ్యహవాచనం, పంచగవ్య ప్రాసన, మండలపారాధన, అష్టదిగ్పాలకుల పూజ, సప్తశతి పారాయణ, చండీ హోమం, గోపూజలు నిర్వహిస్తున్నామని వివరించారు. అలాగే ప్రతిరోజు ఉత్సవమూర్తులకి ఉభయదాతలచే అలంకార పూజలు, మహాగ్రాసం, కుంకుమార్చనలు, పవలింపు సేవలు, మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వినియోగం జరుగుతాయని పేర్కొన్నారు. ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు ప్రతిరోజు ఒక అవతారంలో వివిధ వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. అందరూ భక్తులు ఈ పవిత్ర మహోత్సవాల్లో పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆశీర్వదించారు.